విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అలగనాథ స్వామి దేవస్థానం నందు నూతన ఆలయ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం నూతన చైర్మన్గా ఎన్నికైన సుదీప్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నాటి ఈ అలగనాథ స్వామి గుడికి చైర్మన్ మరియు మెంబర్లుగా నియమితులైన వారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. దేవాలయానికి సంబంధించి భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత పాలక మండలి సభ్యులకు ఉందని ఆమె తెలియజేశారు. అదేవిధంగా ప్రజలలో ఆధ్యాత్మికంగా చైతన్యం పొందాలని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, పాసం శ్రీహరిరెడ్డి, జడ్పీటీసీ సభ్యులు లక్ష్మయ్య, చెంకుల శ్రీనివాసులు, పురేందర్ రెడ్డి, అయ్యప్ప, ప్రవీణ్ కుమార్ రెడ్డి, దూది విజయరాఘవన్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
త్వరగా కార్యక్రమం మన నాయకుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదించి ఉన్నత పదవిని అధిరోహించి భవిష్యత్ జీవితమంతయు కూడా సుఖమయమవుగాక. జై శ్రీమన్నారాయణ.
గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మడపర్తి రాజేశ్వరి గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. చీటూరి గిరి, వంగపాటి వరమ్మ.
దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షా జ్ఞానముతో నిమగ్నుడై వాత్సల్యమును పాటింపగా దురుద్దేశవిరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ANDHRA PRADESH దేవాదాయ ధర్మాదాయ సంస్థ విధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించి నియమములను వర్తించగలనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలగనాథ స్వామివారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ANDHRA PRADESH దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన 1980
భవ ఆదిత్యాదితేజో భవ విశ్వరివ శ్రీమాన్ భవ బ్రహ్మాదిరాయుర్భవ. ఇమే శ్రీ పద్మాస్తే సుగంధే వక్షస్థలై పుణ్యజాజమానై ప్రమోదమానై అభివంద్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఉన్నత పదవి అధికార యోగ్యతా ఫల సిద్ధిరస్తు. చతుర్భుజ లక్ష్మీ సమేత శ్రీ అళగనాథ స్వామి కృపా కటాక్ష వీక్షణా ఫల సిద్ధి ద్వారా రాజద్వారే రాజముఖే ఉన్నత పదవి అధికార యోగ్యతా ఫల సిద్ధిరస్తు. భవిష్యత్ జీవిత సుఖమయ ప్రాప్తి.
అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, పార్లపల్లి గ్రామస్తులకి అందరికీ కూడా అలగనాథ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు 750 సంవత్సరాల నాటి ఈ దేవాలయానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, మెంబర్లుగా కావడం అంటే అవి ఒక మీకు పార్టీ కానీ నేను కానీ ఇచ్చిన పదవులు ఒక పక్కనైతే ఆ భగవంతుడు అనుగ్రహంతో మీకు వచ్చిన పదవులుగా మీరు భావించాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఏ ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినా, ఏ ట్రస్ట్ బోర్డు మెంబర్లైనా ఇక్కడ దేవాలయాలకి సంబంధించిన ప్రతి ట్రస్ట్ బోర్డు మెంబరు, ప్రతి ట్రస్ట్ బోర్డు చైర్మను, ఇది మనకి భగవంతుడు మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావించి, మన అదృష్టంగా భావించి భగవంతుడు మనకి ఇచ్చాడు అనే ఒక విధానాన్ని మీ మధ్యలో ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఈ బాధ్యత మనకి పదవి మాత్రమే కాదు, ఇక్కడ ఈ దేవాలయానికి వచ్చే భక్తులు బాగోగులు చూడడం ఒకవైపు అయితే, ఈ దేవాలయాలకి ఎక్కడ ఉన్న ఆస్తులు కానీ, ఆ దేవాలయాల్లో నియమాలు కానీ క్రమం తప్పకుండా పాటించి ప్రజలకి ఆధ్యాత్మిక విధానంలో ఈ గుడికి వెళ్తే మనం ప్రశాంతంగా ఉండగలము. అక్కడ ఆ ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు కానీ చైర్మన్ కానీ ఈ గుడిని చాలా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు, నిర్వహిస్తున్నారు అని చెప్పి ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను ప్రతి ఒక్క చైర్మన్ని, బోర్డు మెంబర్లని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ కూడా నేను అదే చెప్తున్నాను, చైర్మన్ అయినంత మాత్రాన సరిపోదు, బోర్డు మెంబర్లు అయినంత మాత్రం సరిపోదు. నేను చెప్పేది కఠినంగా ఉండొచ్చు, కానీ మీ అందరికీ నేను చెప్పడం అయితే దేవాలయం బాగోగులు చూడాలని, ఈ దేవాలయంలో నిత్యం అందుబాటులో ఎవరో ఒకరైనా ఉండి చూసుకోవాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ